ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముద్రగడ పద్మనాభం గారు ఆలియాస్ ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఒక సంచలనమైన లేఖ రాశారు. ఆ లేఖలో ఏముంది అంటే, ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి ముద్రగడ పద్మనాభరెడ్డి నమస్కారములండి. ఈ మధ్య గాడి తప్పిన రాక్షస పాలనలో దహనకాండ చూస్తున్నామండి. దీనికన్నా గౌరవ ప్రధానమంత్రి గారిని కోరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎమర్జెన్సీ పెట్టమని అడగండి. దీని ద్వారా ప్రతిపక్షాన్ని మీ పదవీ కాలం అయ్యే వరకు జైలులో పెట్టడానికి ఉపయోగపడుతుందని నా బలమైన అభిప్రాయం అండి. మాజీ మంత్రులు రజనీ గారిని, అంబటి రాంబాబు గారిని, జోగి రమేష్ గారిని ఘోరాతి ఘోరంగా అవమానించడం ఎంతవరకు న్యాయం అండి? దేశంలో ఏ రాష్ట్రంలో అయినా మీలాంటి పాలన ఎక్కడైనా ఉన్నదా అండి? తిరుపతి లడ్డూలో నెయ్యిలో కల్తీ జరగలేదని సిబిఐ వారు రిపోర్ట్ ఇవ్వడంతో మీరు చెప్పింది పచ్చి అబద్ధమని తేలిపోవడం వల్ల ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు పడుతున్న పాట్లు అంతా ఇంతా కాదండి. ఒక మాట చంద్రబాబు నాయుడు గారు, మా తండ్రి గారు అప్పుడప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడూ అబద్ధం ఆడవద్దు, ఒక అబద్ధానికి వంద అబద్ధాలు చెప్పినా సరిచేయలేము అని జాగ్రత్త అని చెప్పేవారండి. ఈరోజు మీరు ఆడిన అబద్ధానికి మీరు మీ పార్టీ ఎంతో నష్టపోయిందండి. సిబిఐ వారి రిపోర్టు వచ్చిన తర్వాత అయినా నేను కల్తీ గురించి చెప్పింది పొరపాటు అయ్యిందంటే చాలా బాగుండేదండి, మీ గౌరవం పెరిగేదండి. బాబుగారు, మరొక చాలా ముఖ్యమైన విషయం అండి. తమరి పరిపాలనలో ఎంతసేపు కాపు కులాన్ని టార్గెట్ చేస్తున్నారు. గతంలో నా కుటుంబాన్ని, ఈరోజు అంబటి గారి కుటుంబాన్ని అవమానాలకు గురి చేశారు, చేస్తున్నారు. ఎంతవరకు మీకు మంచిదనిపిస్తుందండి? గతంలో ఈ కులానికి మీకు అధికారం రావడం కోసం బీసీ రిజర్వేషన్ ఇస్తానని అధికారంలోకి వచ్చిన తరువాత తమరు మొండి చేయి చూపించడం అందరికీ తెలిసిందే. ఈ కులం మీ మీద ఎంతో కోపంగా ఉన్న గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారిపై ప్రేమతో మీకు మద్దతు ఇవ్వడం జరిగిందని నా అభిప్రాయం అండి. వారి మద్దతు ఇవ్వడం వలన మీరు జైలులో ఉన్నప్పుడు డీలా పడిపోయిన మీ కార్యకర్తలు రోడ్డు మీదకు వచ్చిన సంగతి, ఈరోజు అధికారంలోకి వచ్చిన సంగతి నిజం కాదా ముఖ్యమంత్రి గారు? అయినా ఈ కులం మీద ఎప్పుడూ మీరు రగిలిపోతానే ఉన్నారు. దయచేసి ఈ కులాన్ని ఈ రాష్ట్రం నుండి వేరే రాష్ట్రానికి కట్టుబట్టలతో పంపించే కార్యక్రమం చేయండి. ఇట్లు ముద్రగడ పద్మనాభరెడ్డి అంటూ ఒక సంచలన లేఖ అయితే ముద్రగడ పద్మనాభం గారు ముఖ్యమంత్రి గారికి రాశారు.